ఉందా? ప్రభుత్వ విద్య, ప్రభుత్వ వైద్యం, ఏ రాష్ట్రానికైనా పోదాం, ప్రభుత్వ విద్య ప్రభుత్వ వైద్యం అందుబాటులో ఉన్నదా? ఇంకా ఈయన ఆరోగ్యశ్రీ అంటాడు, ఆయన ఆయుష్మాన్ భారత్ అంటాడు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క స్కీమ్. కార్పొరేట్ హాస్పిటల్ని బతికించే కార్యక్రమాలే తప్ప డెబ్బై తొమ్మిదేళ్ల స్వతంత్ర భారతదేశంలో విద్యా వైద్యానికి మనం కేటాయిస్తున్న బడ్జెట్ ఎంత? ఆడ మోదీ అయినా, ఈడ రేవంత్ రెడ్డి అయినా, మొన్నటిదాకున్న కేసీఆర్ అయినా, ఇంకా వేరే రాష్ట్రాల్లో ఉన్న పాలకులు ఎవరైనా సరే, ఏదో కొన్ని రాష్ట్రాలు కొంత బెటర్గా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంతో కొంత కేటాయిస్తున్నాయి. మన తెలంగాణలో సెవెన్ పర్సెంట్ ఎడ్యుకేషన్కి, ఫోర్ పర్సెంట్ హెల్త్కి దరిద్రం. కేంద్రంలో కూడా వాళ్ళదేం గొప్పగా ఏం లేదు, వాళ్ళది కూడా గదే ఐదు ఆరు శాతం తప్ప ఏమీ లేదు, ఆడ అంత డొల్ల. ప్రజలకి అత్యంత ఉపయోగకరమైన, అత్యంత ప్రాధాన్యమైన ఈ రెండు రంగాలను మీరు విస్మరించిన తర్వాత ఈ దేశం ఎన్నో ఉన్నది ఎన్నో ఉన్నదని చెప్పుకుంటే ఏం ఉపయోగం? ఉద్యోగాలు ఉన్నాయా ఈ దేశంలో? ఉద్యోగాలు ఇస్తున్నారా?